ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో తొమ్మిదవ శ్లోకం. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యైకం చేతః సరసిజముమానాథ భవతే సుఖేనావస్థాతుం జన ఇహ నజానాతి కిమహో అనేటువంటి శ్లోకం. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు కొంత చమత్కారాన్ని, కొంత తత్వాన్ని, కొంత ఉపదేశాన్ని మేళవించి చక్కగా అందంగా మన మనస్సుకు హత్తుకునేలాగా ఒక భావాన్ని ఉంచుతున్నారు. దాని ప్రకారం ఈ శ్లోకం యొక్క సామాన్య అర్థం, గభీరే కాసారే విశతి, పరమేశ్వరుణ్ణి పూజించటానికి, పరమేశ్వరుడికి పూజ చేసుకోవటానికి పూల కోసం ఒక సామాన్యుడు, సామాన్య భక్తుడు ఎక్కడెక్కడో వెతుకుతూ వెతుకుతూ తామర పూలు దొరుకుతాయి కదా అని ఒక లోతైన చెరువులో దిగుతున్నాడు. గభీరే కాసారే విశతి. లోతైన చెరువులో దిగటం కొంచెం ప్రమాదకరం. అందులోనూ తామర పూలు ఉన్నటువంటి చెరువుల్లో దిగటం మరింత ప్రమాదకరం. కానీ ఆ ప్రమాదాన్ని ఎదుర్కొంటున్నాడు. దానివలన ఏమైనా కష్టం వస్తే ఓర్చుకుంటాను అని అనుకుంటూ గభీరే కాసారే విశతి. కొన్ని పూలు శివుడి పూజకి పనికొచ్చేటువంటి పూలు అరణ్యాల్లో దొరుకుతాయి అంటే ఆ అరణ్యాలకు వెళ్ళటానికి ఏమాత్రం సంకోచించటం లేదు. కాస్తంత దృఢ భక్తి ఉండేటువంటి వారు ఎవరైనా సరే ఇలా చేస్తున్నారు. విజనే ఘోర విపినే విశతి. విజనే, అక్కడ జనాలు ఎవ్వరూ లేరు, మానవ మాత్రుడెవరు కనిపించరు. అలాంటి ఘోరమైనటువంటి దట్టమైన అరణ్యాల్లోకి కూడా వెళ్ళటానికి పూనుకుంటున్నాడు. విజనే ఘోర విపినే విశతి. అలాగే విశాలే శైలేచ భ్రమతి. కొండల మీద ఎక్కడో పూలు దొరుకుతాయి అంటే పెద్ద పెద్ద కొండలు కూడా ఎక్కటానికి ఏమాత్రం వెనకాడటం లేదు. విశాలే శైలేచ విశతి. అంతేకాదు, ప్రవేశించటం కాదు, భ్రమతి, అక్కడ ఆ పూల కోసం వెతుకుతున్నాడు, వెతుకుతూ తిరుగుతున్నాడు. విశాలే శైలేచ భ్రమతి. ఎందుకోసం తిరుగుతున్నాడు? కుసుమార్థం, శివపూజకు ఉపకరించేటువంటి పూలను కోయటానికి ఈ పనులన్నీ చేస్తున్నాడు. కానీ ఇతను చూస్తే జడమతి, కాస్తంత జాడ్యమున్న బుద్ధి కలిగిన వాడిలాగా కనిపిస్తున్నాడు. ఎందుకు? పరమేశ్వరుడిని పూజించటానికి ఇంత కష్టపడి పూలు కోసి తేవలసిన అవసరమేమీ లేదు.
సమర్ప్యైకం చేతస్సరసిజం ఉమానాథ భవతే, ఓ ఉమానాథ, ఓ పార్వతీ పతే, ఏకం చేతస్సరోజం, ఒకే ఒక మనస్సు అనేటువంటి పద్మాన్ని నీకు గనక సమర్పించినట్లయితే, చేతస్సరసిజం ఏకం ఒకటే అది, భవతే సమర్ప్య నీకు గనక సమర్పణ చేసుకున్నట్లయితే, సుఖేన అవస్థాతుం శక్నోతి, పరమ సుఖాన్ని పొందటాన్ని అతను తప్పనిసరిగా అనుభవించి తీరుతాడు. సుఖేన అవస్థాతుం శక్నోతి, ఇంతకు ముందు పడ్డ కష్టాలు ఏవీ పడనక్కర్లేదు, లోతైన చెరువుల్లో దిగనక్కర్లేదు, మనుషులు కంటబడనటువంటి అరణ్యాలలో వెతుక్కోనక్కర్లేదు, పెద్ద పెద్ద కొండలెక్కి అక్కడ తిరగనక్కర్లేదు, ఏమీ కష్టపడకుండానే సుఖంగానే పరమ సుఖాన్ని పొందుతూ ఉండగలుగుతాడు. కానీ జడమతి అనుకున్నాం కదా, నజానాతి కిమహో, ఈ విషయాన్ని తెలుసుకోలేకపోతున్నాడు, తెలుసుకోలేక ఈ పనులన్నీ చేస్తున్నాడు. ఆశ్చర్యంగా ఉంది. ఒక్క పువ్వు, అది కూడా తన యొక్క మనస్సు అనేటువంటి పువ్వు, ఆ పువ్వు భగవంతుడికి సమర్పించేస్తే మొత్తం పరమసుఖం దక్కుతూ ఉండగా ఆ విషయాన్ని అర్థం చేసుకోలేక ఎక్కడెక్కడో పూలను వెతుకుతున్నాడు అని కాస్తంత చమత్కారంగా ఆచార్యుల వారు ఈ శ్లోకంలో అంటున్నారు. గభీరే కాసారే విశతి, విజనే ఘోర విపినే విశతి, విశాలే శైలే చ భ్రమతి, కుసుమార్థం జడమతి. సమర్ప్యైకం చేతస్సరసిజముమానాథ భవతే సుఖేనావస్థాతుం జన ఇహ నజానాతి కిమహో. ఉన్న చోటనే ఉండొచ్చు, ఉన్న చోటనే ఉండి మనస్సు అనేటువంటి పుష్పాన్ని ఆ పరమేశ్వరుడికి సమర్పించవచ్చు, సమర్పించి సుఖంగా హాయిగా ఉండవచ్చు, పరమసుఖాన్ని కూడా పొందవచ్చు. అది కాక మిగతా శ్రమలన్నీ పడుతున్నాడు అని ఈ శ్లోకంలో ప్రస్తావన చేస్తున్నారు. అదేంటండి, భక్తులు చేసేటువంటి పనులు శ్రమే అని చెప్పుకుంటే ఏం లాభం? పరమేశ్వరుడి మీద భక్తిని పొందాలి. మనస్తే పాదాబ్జే నివసతు అని అన్నారు. మనస్సు పాదాబ్జంలోని పాదారవిందాల మీద ఉండాలి అన్నారు. అలాగే కరశ్చాభ్యర్చాయాం అని అన్నారు. నా చేతులు నిన్ను పూజించటంలో వ్యాపృతమైపోని అని కూడా ఇంతకుముందు మీరే అన్నారు. అని ఏదో ఆ పూజ చేద్దాం కదా, పూజకి పూలు కదా కావాలి, ఆ పూల కోసం ఎక్కడెక్కడ దొరికితే అక్కడక్కడలా వెళ్ళి వెతికి పట్టుకొచ్చి పూజ చేద్దాము అని అనుకుంటే, ఇప్పుడు చిచి చిచి జడమతి, వాడికి సరి అయిన బుద్ధి లేదు, జాడ్యము, నజానాతి వాడికి ఏం తెలియదు, మనస్సు అనేటువంటి పుష్పాన్ని సమర్పించేస్తే చాలు అని అంటున్నారేంటి? కొంచెం పూర్వోత్తర సందర్భ విరోధము ఉంది. అదేవిధంగా భక్తులు చేసేటువంటి పూజని సరిగ్గా ప్రదర్శించటం లేదేమో అనేటువంటి సందేహాన్ని కూడా ఇది తావిస్తోంది అని మనకు సందేహం కలగచ్చు. కానీ ఆచార్యుల వారు చాలా చక్కగా ఈ శ్లోకాన్ని సరి అయిన సమయంలో సరి అయిన సందర్భంలో తీసుకొచ్చి ఇక్కడ ఉంచి మనకు ఒక కొత్త భావన అందేటట్లుగా సహకరిస్తున్నారు. ఇలా సహకరిస్తున్నారు అంటే ఇంతకుముందు కరశ్చాభ్యర్చాయాం అని చెప్పారు కదా, పూజ చేసుకోవాలి, చేతులతో కేవలం పరమేశ్వరుడి యొక్క పూజను మాత్రమే చేసే పరిస్థితి ఉండాలి అని చెప్పారు కదా. ఆ పూజ చేయటంలో ప్రధానమైనటువంటి భాగం పుష్పాలది అని అనుకోవచ్చు. పూజ చేయటం అంటేనే మనకు సహజంగానే పూలు గుర్తొస్తాయి కాబట్టి పూలతో పరమేశ్వరుడిని పూజించటం అనేది అందులో అంతర్లీనంగా కలిసిపోయి ఉంది. ఆ పూజలు చేయటాన్ని రకరకాల ప్రయోజనాల కోసం రకరకాల విధానాలలో పురాణాలు మొదలైనటువంటి గ్రంథాలు మనకు చెప్పినాయి. అందులోనూ శివ పూజకు ఉపయోగించే పూలు, ఆ ఉపయోగించేటువంటి పూల యొక్క పరిమాణము, ఏ విధంగా పూజ చేయాలి, ఏ విధంగా పూజ చేస్తే ఏ రకమైనటువంటి ఫలితం అందుతుంది అనే విషయాన్ని చాలా ప్రామాణికంగా ప్రమాణ గ్రంథాలు తెలిపినాయి. అయితే అవి తెలిపిన అంశాలను కొన్ని అంశాలను అర్థం చేసుకుంటున్నారు, ఒక అంశాన్ని మాత్రం కొంచెం పక్కన పెట్టేస్తున్నారు. ఆ ప్రామాణిక గ్రంథాలు తెలిపినటువంటి అంశాలన్నిటినీ తెలుసుకుంటూ ప్రధానమైన అంశాన్ని కూడా తెలుసుకోవాలి, తెలుసుకుని సాధన చేసుకోవాలి అనేటువంటి అంశాన్ని బోధించడం కోసం ఆచార్యుల వారు చమత్కారంగా ఈ శ్లోకాన్ని చెప్తున్నారు. పరమేశ్వరుడు యొక్క పూజా విధానం, పూలతో పరమేశ్వరుని పూజించే విధానాలను చెప్పినటువంటి పురాణ గ్రంథాలు లేదా ఆ శివభక్తిని పెంచేటువంటి గ్రంథాలు రకరకాల పూజా విధానాలు, రకరకాల పూలు ఇవన్నీ చెప్పినాయి. అందులో ఇరవై తామర పువ్వులు, వీటికి ప్రస్థం అని పేరు పెట్టినాయి. ప్రస్థం అంటే సుమారుగా ఐదు కిలోల బరువు ఉండేటువంటి సమూహం. ఇరవై తామర పూలు సుమారుగా ఐదు కిలోల బరువు తూగొచ్చు. తామర పువ్వు కొంచెం పెద్దదిగా ఉంటే గనక, ఒకవేళ బరువు తూగకపోయినా ఇది ప్రస్థం అని అనుకుంటే తప్పేం లేదు. ఆ ఇరవై తామర పూలతో గనక పరమేశ్వరుణ్ణి అర్చించినట్లయితే, పరమేశ్వరుడికి పూజ చేసినట్లయితే, ఏదైనా కోరిక కోరుకున్నట్లయితే ఆ కోరిక తీరి తీరుతుంది. కోరిక గనక కోరకపోతే, ఏ కోరిక కోరకపోతే మోక్షం అనేది కలుగుతుంది అని ఆ పురాణ గ్రంథమే మనకు చెప్తోంది. ఇరవై తామర పూలు, ఇరవై తామర పూలతో పూజ చేస్తే కోరిన కోరిక తీరుతుంది, లేకపోతే మోక్షమే కలుగుతుంది అని చెప్తోంది.
కోరిక చిన్నదైతే ఇది సరిపోతుంది. కొంచెం కోరిక పెద్దదే అయితే కనుక దీని పరిమాణం కూడా పెంచవలసి ఉంటుంది అని అదే గ్రంథం చెప్తోంది. వెయ్యి బిల్వాలకు ఒక ప్రస్థం అని పేరు. వెయ్యి బిల్వాలు ఒక ప్రస్థమైతే ఆ ప్రస్థంతో గనక పరమేశ్వరుణ్ణి పూజిస్తే మోక్షం తప్పనిసరి, అతను శివ సాయుజ్యాన్ని పొందుతాడు అని అదే శాస్త్రం తెలియజేస్తోంది. అలా కాదు, మాకు దీర్ఘమైనటువంటి ఆయుస్సు కావాలి అని అనుకుంటే, సుదీర్ఘమైనటువంటి ఆయుస్సు కావాలి అని అనుకుంటే లక్ష గరికెలతో పరమేశ్వరుడిని పూజించవచ్చు. లక్ష గరికెలతో గనక పరమేశ్వరుడిని పూజించినట్లయితే దీర్ఘమైన ఆయుస్సు కలుగుతుంది. ఆ గరికెల్లో కూడా మామూలు ఆకుపచ్చగా ఉండేటువంటి గరికెలు ఉంటూ ఉండగానే తెల్లని రంగులో ఉండేటువంటి గరికెలు కూడా కొన్ని దొరుకుతాయి, కొంచెం తక్కువగా దొరుకుతాయి. వాటితో పూజ చేస్తే ఈ ఫలితం ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాగే లక్ష దర్భలతో గనక పరమేశ్వరుణ్ణి పూజించినట్లయితే మోక్షం తప్పనిసరిగా కలుగుతుంది అని అదే పురాణ గ్రంథం చెప్తోంది. గరికెలతో కానీ, తెల్లని గరికెలతో కానీ, దర్భలతో కానీ లక్ష సంఖ్యతో గనక పూజ చేసినట్లయితే మోక్షం తప్పనిసరిగా కలుగుతుంది, దీర్ఘాయుస్సు కలుగుతుంది అని ఆ వచనం చెప్తోంది. అలాగే ఎవరికైనా గనక సంతానం కావాలి అనే కోరిక ఉన్నట్లయితే లక్ష ఉమ్మెత్త పూలతో పరమేశ్వరుణ్ణి పూజ చేస్తే ఎలాంటి ప్రతికూలమైన సందర్భాల్లోకైనా సరే సంతానం కలిగి తీరుతుంది. అందులోనూ ఎర్రటి కాడలుండేటువంటి ఉమ్మెత్త పూలు ప్రత్యేకంగా దొరుకుతాయి. ఆ ఎర్రటి కాడలున్న ఉమ్మెత్త పూలతో గనక చేస్తే సంతానం తప్పనిసరి, ఎన్ని అడ్డంకులున్నా సరే సంతానం కలిగి తీరుతుంది అని ఆ గ్రంథం బోధిస్తోంది. అలాగే తెల్ల జిల్లేడు పూలు గనక లక్ష తెల్ల జిల్లేడు పూలు తీసుకొచ్చి వాటిని పరమేశ్వరుడి యొక్క పూజకు వినియోగించినట్లయితే, లక్ష తెల్ల జిల్లేడు పూలతో పరమేశ్వరుని పూజించినట్లయితే భోగమోక్షాలు కలిగి తీరతాయి అని అదే గ్రంథం చెప్తోంది. అలాగే దొరికితే కొంచెం కష్టపడైనా సరే లక్ష తెల్ల తామరలను తీసుకొచ్చి ఆ లక్ష తెల్ల తామర పూలతో గనక పరమేశ్వరుని పూజిస్తే భోగమోక్షాలు కూడా కలిగి తీరతాయి అని చెప్తోంది. అలాగే లక్ష తులసీ దళాలతో పరమేశ్వరుణ్ణి అర్చించిన అర్చన చేసుకోవచ్చు అని చెప్తోంది. తులసీ దళాలకి పరమేశ్వరుడికి పెద్దగా విరోధమేమీ ఉన్నట్టు లేదు. తులసీ దళాలతో పరమేశ్వరుణ్ణి పూజించే విధానం శివపురాణాది గ్రంథాలే చెప్తూ వస్తున్నాయి కాబట్టి లక్ష తులసీ దళాలతో గనక పరమేశ్వరుణ్ణి పూజించినట్లయితే భోగమోక్షాలు తప్పనిసరి అని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే గన్నేరు పూలు లక్ష ఏరుకొచ్చి, లక్ష కోసుకొచ్చి గన్నేరు పూలతో గనక పూజ చేసుకున్నట్లయితే శరీరంలో ఉండేటువంటి ఏ రోగమైనా పోయి తీరుతుంది. శరీరంలో ఉండే రోగాలన్నీ పోతాయి. రోగాలన్నీ పోవాలి అంటే లక్ష గన్నేరు పూలతో పరమేశ్వరుణ్ణి పూజించుకోవాలి అని చెప్తోంది. అలాగే మంకెన పూలు అని మనకు ఒక రకమైన పూలు దొరుకుతాయి, ఎర్రగా ఉంటాయి, మధ్యాహ్నం పూట పూస్తాయి అనుకుంటాను అవి. ఆ మంకెన పూలు గనక లక్ష సంపాదించి ఆ మంకెన పూలతో పరమేశ్వరుణ్ణి పూజ చేస్తే, లక్ష సంఖ్యలో పూజ చేస్తే ఏ ఆభరణం కావాలి అనుకుంటామో ఆ ఆభరణం దక్కుతుంది. ఆ ఆభరణం చివరి కిరీటం కావాలనుకుంటే కిరీటం కూడా దక్కుతుంది. కావాలనుకోవటం మనం శ్రద్ధగా ఆ మంకెన పూలు తెచ్చుకోవటం, వాటితో లక్ష సంఖ్యతో పరమేశ్వరుణ్ణి పూజ చేసుకోవటం అనేది చేసుకోవాలి. అలాగే జాజి పూలు, లక్ష జాజి పూలు గనక కోసి ఆ కోసిన పూలతో పరమేశ్వరుణ్ణి పూజిస్తే వాహన ప్రాప్తి కలుగుతుంది అని అదే శాస్త్రం బోధిస్తోంది. లక్ష మల్లెపూలతో గనక పూజ చేసుకున్నట్లయితే, పరమేశ్వరుణ్ణి పూజించుకున్నట్లయితే మంచి మల్లెపువ్వు లాంటి భార్య భార్యగా దొరుకుతుంది. వివాహం కాని వారు ఈ ప్రయత్నం చేసుకుని చూసుకోవచ్చు అని అదే శాస్త్రం మనకు సూచిస్తోంది. లక్ష పారిజాత పూలని ఏరి ఏరిన పారిజాత పూలతో భగవంతుడిని గనక పూజించినట్లయితే సుఖ సంపదలు కలుగుతాయి అని అదే భక్తి శాస్త్రం బోధిస్తోంది. ఇవే కాకుండా ఆయా ఋతువులలో పూచేటువంటి పూలలో ఏ పువ్వునైనా తీసుకుని ఆ పువ్వుతో గనక లక్ష సంఖ్యతో పూజ చేసినట్లయితే ఎన్నెన్నో ఫలితాలు, చెప్పలేనన్ని ఫలితాలు కలుగుతాయి అని శాస్త్రం ఘోషిస్తోంది. అయితే ఆ పూలల్లో సంపెంగ పువ్వు ఉండకూడదు, అలాగే మొగలి పువ్వు ఉండకూడదు. సంపెంగ పువ్వు, మొగలి పువ్వు ఈ రెండు శివ పూజకు నిషిద్ధం అనే విషయాన్ని శివపురాణం మనకు చెప్తోంది. ఇందులో మొగలి పువ్వు గురించి మనందరికీ దాదాపుగా తెలుసు. సంపెంగ పువ్వు కూడా శివపూజకు పనికిరాదు అని అదే శాస్త్రం బోధిస్తోంది. మొగలి పువ్వుని లింగోద్భవ కాలంలో మాత్రమే శివపూజకు వాడవచ్చు అని శైవాగమాలలో కొన్నిట్లో ఉంది. అప్పుడు తప్ప మిగతా సందర్భాలలో మొగలి పువ్వుని శివపూజకు వాడనే వాడరాదు, అలాగే సంపెంగను కూడా వాడరాదు. మిగతా ఏ ఋతువులలో వచ్చేటువంటి పువ్వైనా సరే, లక్ష సంఖ్యలోనైనా సరే, వేల సంఖ్యలోనైనా సరే కోసి శ్రద్ధగా గనక పూజ చేసుకున్నట్లయితే అపరిమితమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అని ఆయా శాస్త్రాలు బోధిస్తున్నాయి. లక్ష సంఖ్యలో పూలు మాకు దొరక్కపోవచ్చు, అన్నన్ని సంఖ్యలో పూలు కోయాలంటే కష్టం అనంటే దానికి కొలత కూడా శాస్త్రం చెప్పింది.
ఇది ప్రస్థమని, ఇది ఫలం అని చెప్పి ఆ కొలతలతో పూలు కొలిచేసుకుని అవి లక్ష అయినట్లే భావించి కూడా పూజ చేసుకోవచ్చు అని కూడా శాస్త్రం చెప్పింది. అసలు పూలే సరిగ్గా దొరకటం లేదు, సరి అయిన పూలే దొరకటం లేదు, పూలల్లో కూడా కోసిన పూలు శ్రేష్టం అని అంటారు, కొన్న పూలు అంత శ్రేష్టం కాదు అని అంటారు. ఇన్నిన్ని పూలు కోయటం, అన్నీ సంపాదించడం, వాటికి ఏర్పాట్లు చేసుకోవటం కష్టం అనే భావన ఉన్నట్లయితే పూల దాకా కూడా వెళ్ళనక్కర్లేదు, మనకు దొరికేటువంటి మిగతా వస్తువులతో కూడా పూజ చేసుకోవచ్చు అని అదే పురాణాది గ్రంథాలు చెప్తున్నాయి. అందులో బియ్యం, మొన విరగని బియ్యం లేదా ఏమాత్రం విరగనటువంటి బియ్యం, అక్షతలు అని వాటికి పేరు. ఆ బియ్యంతో గనక పరమేశ్వరుణ్ణి పూజ చేసుకున్నట్లయితే సర్వసంపదలు కలుగుతాయి అని శాస్త్రం చెప్తోంది. అలాగే లక్ష సంఖ్యతో తిలలతో, నువ్వులతో గనక పరమేశ్వరుణ్ణి పూజ చేసుకున్నట్లయితే సర్వసంపదలు కలుగుతాయి అని చెప్తోంది. అదేవిధంగా తిలలు, ఈ నువ్వులు అలాగే బియ్యం, ఈ రెండిటినీ కలిపి కూడా పూజ చేసుకోవచ్చు. కలిపి పూజ చేసుకున్నా సరే సర్వసంపదలు కలుగుతాయి. సంఖ్య లక్ష సంఖ్య అయితే మంచిది, తక్కువ సంఖ్య అయినా పర్వాలేదు. శ్రద్ధకు తగ్గ ఫలితం తప్పనిసరిగా ఉంటుంది అని అదే ప్రమాణ గ్రంథం మనకు బోధిస్తోంది. అయితే ఈ గ్రంథాల్లోనే పరమేశ్వరుడి యొక్క ఈ పూజ మాత్రమే కాదు, పరమేశ్వరుడుకు ప్రియమైనటువంటి అభిషేకం ద్వారా కూడా ఎన్నెన్నో ఫలితాలను రాబట్టవచ్చు అని కూడా చెప్తున్నాయి. అందులో జలంతో శివుడికి చేసేటువంటి అభిషేకం శాంతిని సమృద్ధిని ఇస్తుంది అని చెప్తోంది. అందులోనూ ఎవరికైనా సరే మానసికమైనటువంటి అప్రశాంతత, మానసికమైనటువంటి ప్రశాంతత లోపించటం, అలాగే మనసులో ఎప్పుడూ ఏదో ఒక దుఃఖం కలుగుతూ ఉండటం, విసుగు, లేకపోతే ఎవరూ నన్ను ప్రేమించటం లేదు, నేను ప్రేమరాహిత్యానికి గురవుతున్నాను అనేటువంటి భావన ఉండటం, లేకపోతే బుద్ధిమాంద్యం ఉండటం లాంటివి ఏమన్నా అనుభవంలోకి వస్తే అవి పోవాలి అని అనుకుంటే, ప్రవృత్తిలో చిన్నపాటి తేడాలుంటే, ఏమైనా డిప్రెషన్ లాంటి కండిషన్స్ ఉంటే గనక అవి పోవాలి అంటే పంచదార కలిపినటువంటి పాలను లక్ష మంత్రాలతో, మృత్యుంజయాది మంత్రాలతో, ఎవరికైతే ఉపదేశం ఉందో, ఎవరికైతే ఆ మంత్రాన్ని ఉచ్చరించేటువంటి అర్హత ఉందో అటువంటి వారు గనక చేసుకుంటే, చేసుకోలేని వారు ఇతరులతో చేయించినట్లయినా గనక చేస్తే వారికి అవి తొలగిపోతాయి. బుద్ధిమాంద్యం కానీ, మనసులో ఉండేటువంటి విసుగు కానీ, ప్రేమరాహిత్య భావన కానీ, ఎడ తెగని దుఃఖం కానీ ఇవన్నీ పోతాయి అని శాస్త్రాలు మనకు చెప్తున్నాయి.
ఈ అభిషేకాన్ని కూడా మంత్రాలతో లక్ష సంఖ్యలో చెప్తున్నాయి కాబట్టి ఇది కూడా ఒక రకమైన పూజ కిందకే వస్తుంది. బియ్యము, నువ్వులు, ఇంకా గోధుమలు, ఇంకా రకరకాల జొన్నలు లాంటి ధాన్యాలతో పూజలు చేసేటువంటి విధానాలు ఉన్నాయి. ఇలాగే సంపద ఉంటే గనక మణులు, మాణిక్యాలతో వాటితో పూజ చేసేటువంటి విధానాలు కూడా ఉన్నాయి. సామాన్యులకు అందేటువంటి పూలతో పూజలు చేసేటువంటి పద్ధతులు కూడా ఉన్నాయి. ఇన్ని ఉండగా ఈ పూజలనేవి అన్నీ కూడా ప్రామాణికంగా ఉండగా ఈ పూలు, పూల పేర్లు, పూల సంఖ్య, వాటి నియమాలు ఇవన్నీ ఉంటూ ఉండగా పూజ చేయవలసిందే అని చెబుతూ ఉండగా చేతుల్ని పూజలో మాత్రమే వినియోగించాలి, ఆ స్థితిని సాధించాలి అనే ఉపదేశం చేసిన తర్వాత ఇప్పుడు ఈ మాట ఇలా చెప్పటం అనేది చమత్కారంగా చెప్పటమే కదా. ఈ పూజ యొక్క ఈ పూలతోనూ లేదా మిగతా ద్రవ్యాలతోనూ పూజ చేయటం యొక్క అసలు ప్రయోజనాన్ని అందుకోవాలి, అసలు ప్రయోజనాన్ని సాధించే దిశగా మనస్సును సమాయత్తపరుచుకోవాలి అని బోధించటమే ఈ చమత్కారం యొక్క లక్ష్యం అని ఆచార్యుల వారు సూచిస్తున్నారు. సూచిస్తూ అసలు పువ్వుతో పూజ చేయటంలో లేదా పువ్వుని పరమేశ్వరుడి మీద సమర్పణ చేసుకోవటంలో ఆంతర్యం ఏమై ఉంటుంది అని ఈ పూజ చేసే సందర్భంలో ఆలోచన చేయాలి. పూజ ఎందుకు చేస్తున్నాము? పూజ చేస్తే ఫలితాలు కలుగుతున్నాయి. ఫలితాలు కలగటంతో పాటుగా అసలు ఈ పూజ ఏంటి, పూజ అనేది దేనికి ప్రతీకం అనే సంగతి ఆలోచించుకోవాలి. అలా ఆలోచన చేసుకుని పోయినట్లయితే పుష్పం లేదా పువ్వు అనేది మన మనస్సుకు సంకేతం. ఎదుర్కొన్నా ఉండేటువంటి పరమేశ్వరుడి యొక్క రూపం పరమేశ్వర తత్వానికి ప్రతీక. ఈ పుష్పాన్ని మనస్సుకు సంకేతంగా ఉండేటువంటి పుష్పాన్ని పరమేశ్వరుడి యొక్క తత్వానికి ప్రతీకంగా ఉండేటువంటి ఆ రూపం మీద సమర్పణ చేయటం ద్వారా మన మనస్సుని పరమేశ్వర తత్వం మీద లగ్నం చేశాము, లగ్నం చేస్తున్నాము, లగ్నం చేసేందుకు ఈ పని చేస్తున్నాము అనేటువంటి భావనను సాధించటం ఈ పూజ యొక్క అసలు పరమార్థం. ఆ పరమార్థం కోసం ఆ పరమార్థాన్ని దృష్టిలో ఉంచుకుని, ఆ పరమార్థాన్ని కూడా ఒకవేళ దృష్టిలో ఉంచుకుని ఈ పూజ చేసేటువంటి ప్రయత్నం చేయాలే కానీ వట్టి సంఖ్య చెప్పారు కదా అని చెప్పి ఆ సంఖ్య తీసుకొచ్చి బుట్టెడు ఆయన మీద గుమ్మరిద్దాము అనేటువంటి భావనతో చేయకూడదు. ప్రతి పువ్వును ఒక్కొక్క పువ్వును జాగ్రత్తగా తీసుకుని ఆ పువ్వును తన మనస్సుకు ప్రతీకగా భావించి ఆ పరమేశ్వర తత్వం మీద ఉంచినట్లుగా, ఆ పరమేశ్వర తత్వం మీద మనస్సును లగ్నం చేసినట్లుగా ఆ పువ్వును ఉంచుకోవాలి. అలా ఉంచటం అనేటువంటి స్థితిని సాధించుకునే దిశగా ఈ పూజను మరల్చుకోవాలి అనేటువంటి అంశాన్ని ఆచార్యుల వారు చక్కగా చూపిస్తున్నారు. ఇది గనక జరగకపోతే, ఇలా ఉండకపోతే, అంటే పూజ అనేది ఈ దశలో ఈ రీతిలో వెళ్ళకపోతే, కనీసం ఈ వైపుగానైనా లేకపోతే కొంచెం శ్రమ మిగిలినట్టే అవుతుంది. ఫలితం వస్తుంది కదా అంటే ఫలితం వస్తుంది, రాదని కాదు. పూజ చేస్తే ఫలితం తప్పనిసరి. ఎంత శ్రద్ధ ఉంటే అంతే ఫలితం వస్తుంది. ఆ శ్రద్ధ గనక కొంచెం పెరిగితే మహోన్నతమైనటువంటి ఫలితం వస్తుంది అని గుర్తుంచుకుంటే చాలు. అలా గుర్తుంచుకోకపోతే కొంచెం శ్రమ అనేది అందులో కలిసి ఉంటుంది. ఎలా ఉంటుంది? గభీరే కాసారే విశతి, లోతైన చెరువుల్లో దిగటం ఎంత ప్రమాదకరం. అందులోనూ తామర పువ్వులు ఉండేటువంటి చెరువుల్లో ఆ తామర తూళ్ళు, ఆ కాడలు విచిత్రంగా కదులుతూ ఉంటాయి కాబట్టి కొన్ని సందర్భాలలో అవి మన కాళ్లకు చుట్టుకోవచ్చు. ఒక అధ్యయనం ప్రకారం అయితే ఆ తామర తూళ్ళు, తామర పూల యొక్క కాడలు, ఆ చెట్టు యొక్క కాడలు ఎంత కఠినంగా ఉంటాయంటే మొసళ్ళు కూడా అందులో చిక్కుకుంటే బయటికి రాలేనటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పే స్థితిలో ఉంటాయి. కాబట్టి ఇంత రిస్క్ తీసుకోవటం అనేది ఎందుకు? అలాగే విజనే ఘోర విపినే విశతి, మనుషులు సంచరించని, మనుషులు జాడే లేనటువంటి కీకారణ్యాల్లో ప్రవేశించి అక్కడ తిరగటం అనేది ఎంత ప్రమాదకరం. అంత ప్రమాదాన్ని ఎందుకు మనం అంగీకరించుకోవాలి? ఎందుకు అంత రిస్క్ని ఫేస్ చేయాలి? అలాగే విశాలే శైలే చ భ్రమతి, కొండలు అంటే విచిత్ర విచిత్రంగా ఉంటాయి. అందులో ఏముంటాయో, పురుగుందో, పుట్రుందో, పాముందో, మరొకటి ఉందో మనకేం సరిగ్గా తెలియదు. ఇలాంటి విశాలమైనటువంటి ఎత్తైన కొండల మీదకు కష్టపడి ఎక్కటం, అక్కడ పూల కోసం తిరగటం అనేది ఎందుకు? ఇంత శ్రమ ఎందుకు అంటే, ఈ పూజను ఇంత శ్రమపడి ఈ పూలను సమకూర్చుకుని చేయటం ద్వారా, ఒక్కొక్క పువ్వుని తన మనస్సుకు ఒక ప్రతీకగా భావించుకోవటం ద్వారా, ప్రతీకగా భావించుకుని తన మనస్సుని ఆ పరమాత్మ తత్వంతో అనుసంధానం చేసుకునే ప్రయత్నం చేసుకోవటం ద్వారా ఎలాగైనా సరే ఆ తత్వజ్ఞానాన్ని పొందాలి అనేటువంటి దానికోసమే కదా. అది లేకపోతే మామూలు ఫలితాల కోసమైతే ఇంత రిస్క్ తీసుకోవటం అనేది పూర్తి న్యాయం చేసినట్లు కాదు. ఇంత రిస్క్ దేనికోసం తీసుకోవచ్చు అంటే పరమేశ్వరుడి తత్వం మీద మన మనస్సు కుదురుకోవటం కోసం ఎంత రిస్క్ అయినా చేయొచ్చు. అది కనుక కాకపోతే కేవలం చిన్న చిన్న ఫలితాల కోసమే అయితే, ఈ భావన మనసులో కొంచెం కూడా లేకపోతే, కొంచెం కనీసం అణువంతైనా గనక లేకపోతే అది శ్రమ వైపుగా వెళుతుంది.
ఎప్పుడైతే తనను తాను శ్రమకు గురి చేసుకున్నాడో అప్పుడు అతను జడమతి అని పిలవకుండా వీల్లేని పరిస్థితుల్లో ఉంటాడు. జడమతి అని పిలవవలసిందే, జడమతి అని ఇలాంటి వాడిని అనవలసిందే. ఎందుకంటే తాను చేసే ప్రయత్నానికి పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని సాధించుకునే స్థితిలో ఉండి కూడా అటువైపు వెళ్లకుండా వేరే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి అతన్ని జడమతి అని అనవలసిందే. ఆ జాడ్యానికి, ఆ జడ మతిత్వానికి కారణం ఏంటి అంటే నజానాతి, అతనికి తెలియదు. ఏం తెలియదు అంటే తన మనస్సు అనేటువంటి పుష్పాన్ని పరమేశ్వరుడికి సమర్పించినట్లయితే ఆ పరమేశ్వరుడు పరమసుఖాన్ని అందిస్తాడు అనే విషయం తెలియదు. పరమేశ్వరుడు ఆ తత్వజ్ఞానాన్ని కలిగినటి వాడికి పరమానందాన్ని అందిస్తాడు అనే సంగతి తెలియదు. ఆ పరమేశ్వరుడు యొక్క తత్వజ్ఞానం అందాలి అంటే మనస్సును పరమేశ్వరుడి మీద లగ్నం చేయాలి అనే విషయం తెలియదు. ఆ పరమేశ్వరుడి మీద మనస్సును లగ్నం చేయాలి అంటే దానికి ప్రతీకగా ఈ పూజను వాడుకోవాలి అనే విషయం తెలియదు. తెలియదు కాబట్టి అతను జడమతి అని అనిపించుకుంటున్నాడు. అలా జడమతిగా పూజలు చేసుకోవద్దు. కాస్తంత ఈ దృష్టితో పూజలు ప్రారంభించుకున్నట్లయితే అది క్రమక్రమంగా మనస్సును పరమాత్మ మీద ఉంచటం లేదా మనస్సులో పరమాత్మ తప్ప వేరొక భావం లేకుండా చేసుకునటం లాంటి పరిస్థితులు, అలాంటి సంఘటనలు ఏర్పడతాయి అనే విషయాన్ని చమత్కారంగా ఆచార్యుల వారు చెప్తున్నారు. ఇంతకుముందు తాము చెప్పినటువంటి పూజను తిరస్కరించటం లేదు, లేదా పురాణాది గ్రంథాలలో ప్రమాణ గ్రంథాలలో చెప్పినటువంటి పూజా విధానాలను తిరస్కరించటం లేదు. వాటన్నిటి యొక్క సారాన్ని, వాటన్నిటి యొక్క తాత్పర్యాన్ని ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. పూజ యొక్క ఆంతర్యాన్ని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు బయటికి తీస్తున్నారు. పూజ యొక్క ఆంతర్యం ఇంతే, భగవంతుడి యొక్క తత్వాన్ని భక్తుడు తెలుసుకోవాలి. భగవంతుడి తత్వం మీద భక్తుడు తన మనస్సును లగ్నం చేయాలి. లగ్నం చేసి ఆ తత్వజ్ఞానాన్ని పొందాలి. పొంది అభేద స్థితిని పొందాలి. ఆ అభేద స్థితిని పొందటం ద్వారా పరమసుఖాన్ని పొందాలి అనేటువంటి అంశాన్ని మాత్రమే ఆచార్యుల వారు స్పష్టం చేస్తున్నారు. అలా జరగకపోతే శ్రమ ఉంటుంది. శ్రమకు తగ్గ ఫలితం ఉండొచ్చు, కానీ శ్రమ అనేది తప్పనిసరి. ఆ శ్రమ సఫలం కావాలంటే మాత్రం ఈ భావన చేసి తీరాలి అని అంటున్నారు. అంటూ గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యైకం చేతస్సరసిజం ఉమానాథ భవతే సుఖేనావస్థాతుం జన ఇహ నజానాతి కిమహో అని అంటున్నారు. మనం పరమేశ్వరుణ్ణి పూజించటం అనేది నిత్యకృత్యంగా తప్పనిసరిగా పెట్టుకుందాం. ఆయనకి ఏదో ఒక నిషిద్ధం కానటువంటి పూలతో పూజ చేసుకోవటం, ఆ పూజతో ఈ భోగమోక్షాలనో లేకపోతే సర్వసంపదలనో పుత్రుణ్ణో ఇంకొక దాన్నో పొందటం అనేది తప్పనిసరిగా చేద్దాం. దానికి కావలసినటువంటి నియమాలను పాటిస్తే పాటిద్దాం. ఆ సంఖ్యా నియమాన్ని, ఆ వస్తు నియమాన్ని, ఆ శ్రద్ధా నియమాన్ని అన్నిటినీ పాటిద్దాము. వాటితో పాటుగా పూజ చేసేటువంటి ప్రతి సందర్భంలోనూ ఆ పూజ చేసేటువంటి పువ్వు మన మనస్సుకు ప్రతీక అని, ఆ మనస్సుకు ప్రతీకగా ఉండేటువంటి పువ్వు ఆ పరమేశ్వరుడి మీద ఉండటం అంటే మన మనస్సు పరమేశ్వరుడి మీద లగ్నం కావటం అని ఒకసారి గుర్తించుకుందాం. కనీసం ఒక్క పూజకి ఒక్కసారైనా సరే, ఒక్కొక్కసారి పువ్వు తీసినప్పుడల్లా ఆ భావన వచ్చినా రాకపోయినా ఒక పూజకు ఒక్కసారైనా సరే ఈ భావాన్ని ఒకసారి మనం గుర్తిందాం. గుర్తించి ఈ పూజ ద్వారా మిగతా ఫలితాలన్నిటినీ పొందటం ద్వారా ఆ పరమేశ్వర సాయుజ్యాన్ని పొందే, పరమేశ్వర తత్వజ్ఞానాన్ని పొందే అరుదైన అవకాశాన్ని అందుకుందాం. అందుకుని మన పూజలన్నిటినీ సఫలం చేసుకుందాం. ఓం నమః.